Hi hello friends, welcome to Arunasree family. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం chicken biryani ఎలా చేయాలో చూద్దాం. chicken biryani అంటే జనరల్గా అందరు బాస్మతి రైస్తో చేస్తారు కదా. నేనైతే ఈరోజు మన ఇంట్లో ఉండే సోనా మసూర్ రైస్తో chicken biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ దీనికోసం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకొని ఒక పచ్చిమిరపకాయని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, అలాగే కారము సరిపడినంత కారం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బింది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా కావాల్సినంత పెరుగు కూడా వేసేసుకొని అంతా ఇలా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోండి. ముక్కలకు పట్టేటట్లు బాగా చికెన్ ఇలా మసాజ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక వన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇంకా ఆయిల్ అయితే మనకి వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మనకి ఫ్రైడ్ ఆన్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఈ విధంగా తయారు చేసుకుందాము. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇందులో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకున్నాము. ఎందుకంటే మనం biryani రైస్ వేసిన తర్వాత పైన చల్లుకోవడానికి ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ అయిన చికెన్ను తీసే తీసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అందులోనే వేసేసుకుందాము. ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది వన్ అవర్ పాటు పక్కన పెట్టాను. బాగా మ్యారినేట్ అయింది. చికెన్ అంతా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఇదంతా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఒకసారి ఇలా ఇందులో మనకి biryani దినుసులు అన్నీ ఉంటాయి కదా, biryani ఆకు, చెక్క, లవంగం, జీలకర్ర, సాజీరా ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసుకుందామండి. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసిపోయినాయి కదా. కలిసిపోయిన తర్వాత దీన్ని ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద దీన్ని కుక్ చేసుకుందాం. ఈ లోపల రైస్ కోసం అయితే మనం ఇది తయారు చేసుకుందామండి. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో కావాల్సిన వాటర్ వేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు biryani దినుసులన్నీ వేసుకుందాము. చెక్క, లవంగాలు, biryani ఆకు, కొత్తిమీర, కొంచెం స్టార్ అనాసు, షాజీరా, జీలకర్ర ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాను. దీంతోపాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఇది బాగా కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ అయితే బాగా తెరులుతున్నాయండి. ఈ తెరలే వాటర్లో మనం బియ్యం నానబెట్టుకొని పెట్టుకుంటాం కదా ముందే, ఆ బియ్యం అన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ఈ విధంగా బియ్యం అన్నీ వేసేసుకొని ఈ రైస్ని అంతా మనం ఉడికించుకోవాలండి. ఒక ఇప్పుడైతే మనకి ఇక్కడ చికెన్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, చికెన్ అంతా బాగా ఇలా జ్యూసీ జ్యూసీగా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎంత టెండర్గా ఉందో చికెన్, మంచిగా ఉడికిపోయింది కదా. ఇక్కడ మనకి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికింది. ఆ రైస్ అంతా ఇందులో వేసేసుకుందామండి. ఇలా లేయర్ లేయర్ లాగా మంచిగా చికెన్ మీద పరిచేసుకుందాము రైస్ని అంతా. ఇలా ఇలా మంచిగా ఒక టూ లేయర్స్ వేసేసి ఇప్పుడు మనం అప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా మనకి, ఆ కొత్తిమీర కూడా తీసుకొని చల్లుకుందాం. ఇంకా మీ దగ్గర పుదీనా కూడా ఉంటే పుదీనా వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదు, సో అందుకని ఓన్లీ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేసి దీన్ని ఇంకా మూత పెట్టేసి స్టీమ్ పోకోకుండా దీని మీద బరువు పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటున్నానండి. టెన్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని కదిలించకుండా అలాగే ఆ బరువును అలాగే ఉంచేసి ఒక twenty twenty minutes twenty five minutes అలాగే పెట్టేద్దామండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే రైస్ మంచి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా భలే వచ్చింది కదా. ఈ విధంగా మంచిగా కుక్ అయిపోయిందండి రైసు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత దాన్ని కదపకుండా ఉంచితే కనుక మనకి ఈ విధంగా మంచిగా రైస్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత దించేసి మనం ముక్కలు విరిగిపోకుండా మంచిగా ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నాను చూస్తున్నాం కదా, అలా కింద ఉండే ముక్కలన్నీ మంచిగా ఆ రైస్ తోటి మంచిగా అలా కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనకి ఈ విధంగా biryani రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీ. మన ఇంట్లో ఉండే సోనా మసూర్ రైస్తో ఈ ఈ విధంగా చాలా సింపుల్గా biryani చేసుకోవచ్చు. ఈ biryani ని చికెన్ కర్రీతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.